తిరిగి లేచారు. మత్తయి సువార్త యాభైలో మీరు చూసినట్లయితే, ఆ అధ్యాయం అంతా చూసినట్లయితే వారు లేచినట్లుగా మనం చూస్తున్నాం. ఎలా లేచినట్టంటే లాజర్ బయటికి రానట్టుగానే, లాజర్ బయటికి రాని. అందుకనే ఆయన ఆయన ఆ శిలువపై మరణించినప్పుడు, ఆ కేక వేసి మరణించినప్పుడు సమాధులు తెరవబడాను. ఆ సమాధులు తెరవబడి అందరూ ఊరిలోనికి వెళ్ళి ఉన్నారు అని మనం చూస్తాం. హల్లెలూయా. వారిని ఆయన తీసుకుని పోయినట్టుగా మన వాక్యంలో చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, పాత నిబంధన పరిశుద్ధులు పైకి ఎత్తబడ్డారు, వారి సమాధులు తెరవబడ్డారు. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము యాభై యాభై మూడు వరకు ఇక్కడ రాయబడింది. లేచిన పరిశుద్ధులు ఎక్కడికి వెళ్ళారు? పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించి ఉండిపోయారు కాదు, పునరుత్థానం ఉన్నది అని తెలియపరచడానికి ప్రవేశపెడుతున్నాడు. ఎత్తబడడానికి సాదృశ్యంగా వీరు చూపిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, వారు వారి పాపముల నిమిత్తము, పాప పరిహార నిమిత్తము బలి కొరకు వారు వేచి ఉంటే వారికి తెలుసు, వారు భక్తులుగా ఉన్నారు. నేను మాట్లాడేది దేవుని నాగరికతకు తెలిసినటువంటి ప్రజల గురించి మాట్లాడుతున్నాను, దేవుని ఎరిగినటువంటి ప్రజల గురించి మాట్లాడుతున్నాను. హల్లెలూయా. వారు ఖచ్చితముగా గొర్రె పిల్ల రానయ్యున్నదని వారు నమ్మి ఉన్నారు. మీకు తెలుసా, పేతురు ఎక్కడుందో నాకు తెలియదు కానీ నాగేశ్వరరావు గారు పేతురు రాస్తూ అంటే కదా, యేసు ప్రభు చనిపోయిన తర్వాత సమాధిలో పడుకుని లేడంటండి. ఆయన పాతాళంలోకి వెళ్ళి ఆదామును కలిశాడు, అవ్వను కలిశాడు, అబ్రహామును కలిశాడు, అందరినీ కలిశాడు. ఏంటి ప్రభు నువ్వు ఎలా వచ్చావంటి, నీ గాయాలేంటి, నువ్వేనా ఆ గొర్రె పిల్లవు, నువ్వేనా రావాల్సిన మెస్సీవు, నీకోసమే మేము కనిపెడుతున్నావే, మమ్మల్ని రంపాలతో కోసారే, మమ్మల్ని చంపారే, మమ్మల్ని చాలా హింసలు పెట్టారే, నేనే రండి. హల్లెలూయా. ఆయన కనపరుచుకున్నాడండి, ఆయన కార్యం చేస్తున్నాడండి. ఒక మానవుడే పాతాళంలోకి వెళ్ళగలడు, దేవుడు వెళ్ళలేడు. అందుకే ఆయన మానవుడిగా వచ్చాడు. మానవుడిగా వస్తే దేవుడు ఎప్పుడు మరణించలేడు. ఆయన మానవుడిగా మారితేనే మరణిస్తాడు. అందుకే ఆయన మానవుడిగా మారాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మాట అంటాడు, ఆయన వద్దని ఎందుకంటున్నాడంటే, నేను నా తండ్రి ఏకమై ఉన్నాను మీరు ఎరుగరా. ఆయన అప్పుడే దేవుడిగా ఉంటున్నాడు, అప్పుడే మానవుడిగా ఉంటున్నాడు, అప్పుడే ఆకలి కొనేవాడిగా ఉంటున్నాడు, అప్పుడే రొట్టెలు పెంచుతున్నాడు, అప్పుడే చనిపోయిన వారిని లేపుతున్నాడు, అప్పుడే ఆయన విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఆయన మన దేవుడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన వెతకడంలో ఆయన కనుగొనడంలో మనం ఒకవేళ మిస్ అయ్యామేమో. నా గురించి ఏమనుకుంటున్నారు? మానవుడు అనుకుంటున్నారా? నా గురించి ఏమనుకుంటున్నారు? ప్రవక్త అనుకుంటున్నారా? నా గురించి ఏమనుకుంటున్నారు? మరియమ్మ కుమారుడు అనుకుంటున్నారా? నా గురించి ఏమనుకుంటున్నారు? హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ఓ పరిశుద్ధాత్మ వస్తుంది, పరిశుద్ధాత్మ మాట్లాడుతుంది. ఓ పేతురు నోరు తెరువు, ఓ పేతురు నోరు తెరువు, ఓ పేతురు నోరు తెరువు, పేతురు నోరు తెరువు. ఈయన ఎవరు? ఈయన నిజంగా దేవుని కుమారుడైనటువంటి క్రీస్తు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఓ పరిశుద్ధాత్మ చెప్తున్నాడు, వాక్యాన్ని ధ్యానించు, వాక్యాన్ని ధ్యానించు, ఓ ప్రార్థించు, దేవుని సన్నిధికి వెళ్ళు, దేవుని మొక్కు, దేవుని కోసం జీవించు. పరిశుద్ధాత్మ అనేక సార్లు నిన్ను పలకరిస్తున్నప్పుడు కూడా నువ్వు నోరు తెరవని పరిస్థితిలో ఉన్నావు. ఓ హల్లెలూయా. ఓ రెండోది జరిగింది. మొదటగా సూచనగా సాక్ష్యంగా వారు ముగ్గురిని చూపించాడు. మొదటి పునరుత్థానం ఎత్తబడిన వారు పరిశుద్ధులుగా అక్కడ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, ప్రియ దేవుని బిడ్డ, ఇప్పుడు ఆయన వధువుని ఎత్తుకు తీసుకోవడానికి ఎత్తుకుపోవడానికి వస్తున్నాడు. ఆయన వధువుని ఎత్తుకుపోవడానికి ఆయన వస్తున్నాడు. ఎలా వస్తున్నాడు? ఓ ఆయన వస్తున్నాడు. ఒకరోజుని ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా? ఎందుకు ఏడుస్తున్నావు మరియా? ఎందుకు ఏడుస్తున్నావు? తోటమాలి, నా ప్రభువుని ఎవరు ఎత్తుకెళ్ళిపోయారా? ఎక్కడ పెట్టానో చెప్పు, ఎత్తుకెళ్ళిపోతాను. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత ప్రేమ కలిగిన స్త్రీ అండి. మగ్దలేని మరియా, పాపాత్మురాలైన మరియా, అన్యురాలైనటువంటి మరియా, దేవుణ్ణి ఎరిగిన తన ప్రభువుని ఎత్తుకెళ్ళిపోవడానికి సిద్ధపడ్డారు. దేవుని మహిమ కలుగును గాక. ఓ హల్లెలూయా. ఆయన వెంటనే అంటున్నాడు, మరియా అమ్మా, వెంటనే గ్రీకు రబ్బీ, హల్లెలూయా, రబ్బీ బోధకుడు, నన్ను తాకకు, నన్ను తాకకు. ఎందుకనగా చెరను చెరగా పట్టుకుని ఆయన పైకి వస్తున్నాడు. ఓ పాతాళంలో ఉన్నటువంటి పాత నిబంధన భక్తులందరినీ కూడా ఆ పరిశుద్ధులు అలా తీసుకుని వస్తున్నప్పుడు ఆయన రూపము మారుతూ ఉన్నది. ఆయన ప్రతిరోజు ఆయనతో కూర్చుని ఆయన బోధ విని ఈ యేసు యేసులా లేడు, ఈ రూపాంతరం చెందిన వాడిగా ఉన్నాడు, రూపం మారిన వాడిగా ఉన్నాడు, అందుకే పోల్చుకోలేకపోతుంది. అందుకే అంటుంది కదా, నా యొక్క ప్రభువుని ఎవరైనా ఎత్తుకుని పోయాడు ఒకసారి నువ్వు చూపించినట్లే నా ప్రభువుని ఎత్తుకుపోతాడు. ఆయన ఒకే మాటతో ప్రకటిస్తున్నాడు, అమ్మా మరి ఓ రబ్బీ, దేవుని మహిమ కలుగునుగా. నేను ఇంకా తండ్రి యొద్దకు ఎక్కిపోలే, నన్ను తాకొద్దు, నాతో కొన్ని ఆత్మలు. మళ్ళా వెంటనే వచ్చి అంటున్నాడు, నా చేతిలో చేపెట్టి చూడు, నేనే నేనేనయ్యా, ఈ గాయం నాదే, ముట్టుకో, నేను దెయ్యాన్ని కాదు.